నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం భవానీ గారి దగ్గర నుంచి కొన్ని మొక్కలు తెచ్చాము కదండి. వాటి వివరాలు ఏంటి, ఎలా పెంచితే మనకి బాగా నాటుకుంటాయి తెలుసుకుందామా? మరి ఎందుకు ఆలస్యం, వచ్చేయండి. చూసారా మన మినీ గార్డెన్ అండి. మన టెర్రస్ మీద కొన్ని ఎండకే ఉపయోగపడనివి, అలానే నాకు కొంచెం అందంగా అనిపించినవి నేను ఇలా బుద్ధ భగవాన్ని ఇక్కడే పెట్టానండి. మరి అక్కడ టేబుల్ అంతా నిండిపోతుంది, అందుకే ఇక్కడ కూడా ఒక సెట్టింగ్ అయితే చేస్తున్నాను. ఒక చిన్న ఆర్చిలా రెడీ చేస్తానండి. ఇక్కడ మనకి బ్యాంబోస్ తెమ్మన్నాను. దీన్ని ఈ తీగనైతే అల్లుదాము. ఇది కూడా మనకి మంచి గాలినిచ్చే మొక్క అండి. చాలా తమలపాకు కానీ లేదంటే మనకి మనీ ప్లాంట్ కానీ అల్లించుకోవచ్చు. నేనైతే ఇలా ఎప్పుడు ఇక్కడే ఎక్కువగా ఉంటాము కాబట్టి ఇక్కడ కొన్ని మొక్కలను అయితే నేను అమర్చుకోవడం జరిగింది. ఈ స్టాండ్ కూడా మనకి మన ఉపయోగపడింది, మన షాప్లో ఇదివరకు ఉపయోగించేదేనండి. దీన్ని ఇలా చేశాను. నిజంగా స్టాండ్లు చేయించాలి ఇక్కడ అని అనుకున్నాను, కానీ అవ్వలేదు. కానీ ఇది వేస్ట్గా ఉంది అన్న ఉద్దేశంతో ఇలా చదువుకోవటం జరిగింది. వీడియో తీద్దాం అనుకోలేదండి, చాలా చిందరవందరగా ఉంది. మరి ఏమనుకోకండి, అనుకోకుండా తీసిన వీడియో ఇది. మరి మనం కూడా బాటిల్తో నేను కుండీలు తయారు చేశానండి. అది వీడియో పెట్టడం అవ్వలేదు, అది మీకు అతి తొందరలోనే పెడతాను. వీటిని ఏమేమి మొక్కలు వేస్తే బాగుంటుందో కూడా వీడియోలో చెప్తాను. ఇదివరకే వేసిన మన కాయిన్ బుట్ట అండి, అది కూడా బాగుంది కదా, అలానే ఇవి కూడా ఉపయోగించుకుందాము. మన నేల మీద చూడలేదండి, గాలిలో వాటిని సెట్ చేద్దాము. ఈ తుఫాన్ వెళ్ళాక చేద్దాము అంటారు కదండి మన పెద్దలు, తుఫాను ముందు ప్రశాంతత అని. మరి మాకు కూడా అరటి తోటలు ఉన్నాయండి, అవి ఎలా ఉంటాయి ఏటో భయంగా ఉంది. అందరూ ఆశీర్వదించండి. చాలా భయపడుతూ ఉన్నాను నేను, ఎలా ఉంటుందో ఏటో అని. ఎవరికి ఏ నష్టం లేకుండా చల్లగా వెళ్ళిపోవాలని ఆలోచిస్తున్నా. అలానే
ఈ పువ్వులు చూసారా ఎంత అందంగా పువ్వులు పూస్తున్నాయో. అయితే ఇవి మనకి నేల మీద వేసానండి. వీటి పేరైతే నన్ను అడగండి. అయితే గుత్తులు గుత్తులుగా పూసేయండి. దేవీ నవరాత్రుల్లో నేను అమ్మవారికి పూజ అయితే 2 సార్లు దండైతే వేశాను. అయితే అందరూ అంటున్నారు ఇది చెట్టా అంటున్నారండి. కారణం ఏంటంటే నేను ఒక చెట్టుకి దీన్ని చక్కగా చుట్టేశానండి. మీకు చూపిస్తాను.
నాగపంచమి పువ్వులు చెట్టు ఉంటుంది కదండి, ఆ చెట్టుకైతే చుట్టేశానండి. అయితే మీకు ఈ తీగ ఎందుకు చూపిస్తున్నాను అంటే మన ఇల్లంతా కూడా నేనైతే తోరణం లాగైతే కట్టేశానండి. చూసారా, అదిగోనండి అక్కడ రేకుకి ఆ తర్వాత గుమ్మం కాడ తోరణంలా మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. మన జామ చెట్టు అయితే చాలా బాగా పెరిగింది. అలానే పారుజాతి చెట్టు అయితే రోజు ఒక బుట్టడు పూలు అయితే వస్తున్నాయండి. మన ఎరువులు అయితే మన స్టోర్లో ఉన్నాయి, కానీ ఇదేమోనండి మట్టి అండి. ఇది తయారు చెయ్యని మట్టి, ఎప్పుడు కావాలి అంటే అప్పుడు తయారు చేసి పంపిస్తూ ఉంటా. అలానే మన పారిజాత చెట్టు అయితే విపరీతంగా పువ్వులు అయితే వచ్చాయండి. మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను. అయితే మన బుజ్జి తోట ఒకసారి చూసేయండి. ఇక్కడికి ఇలా కనిపిస్తుంది చూసారా, అన్ని తాళ్ళేసి కట్టేశాను. ఇలా అయితే తోరణంలా కట్టుకున్నానండి. అక్కడి నుంచి వచ్చింది చూడండి మనకి. ఇక్కడతో ఆగలేదండోయ్, లూజు లూజుగా కట్టడం జరిగింది. ఎందుకంటే అక్కడ చిగుర్లు వస్తే అందంగా మనకి పచ్చ తోరణంలా ఉంటుందని మన వాళ్ళు అంటూ ఉంటారు కదా, నిత్య కళ్యాణం పచ్చ తోరణం అని అంటూ ఉంటారు కదండి. అలా మన తోటలో మొక్కలు మనకి ఎప్పుడూ కూడా చక్కటి గ్రీన్గా మన ఇల్లంతా కూడా ఒక అలంకరణగా ఉంటే బాగుంటుంది. అందుకే నేనైతే ఈ మొక్కనైతే ఇలా పెంచుతున్నా. ఇదివరకండి మనీ ప్లాంట్ అయితే ఉండేది, ఇదంతా తోరణంలాగా. అయితే మనీ ప్లాంటు కారణం ఏంటో తెలీదు, మనకి కుళ్ళిపోవటం జరిగిందండి. మనీ దీన్ని నేను మట్టి మార్చాను. అయితే చాలా చిందరవందరగా ఉంది. అనుకోకుండా వీడియో తీస్తున్నాను. వీడియో తీయటానికి కారణం నేను భవానీ గారి దగ్గర నుంచి తెచ్చిన మొక్కలు ఏంటి, వాటి నాటటం ఎలాగా అన్నది ఈ వీడియో చూపించడానికని మొదలుపెట్టాను. ఇక్కడ చూడండి బుజ్జి కుండీలో ఎంత బాగుందో కదా. అలానే ఇక్కడ ఇది చూసారా, ఇక్కడ ఇంకొకటి ఉండేదండి, మీకు గుర్తుందా? అది పాడైపోయింది. అక్కడ చూడండి గోడెక్కింది. అవి అలా వేసండి, మీకు చూపిస్తాను దగ్గరికి. ఇలా వేసి ఇవి కిందకు వచ్చాక అప్పుడు మనం వీటిని అలా ఎలాడదీద్దామో చూసారా. మొన్నే వేసానండి మట్టి అది మార్చి, ఎంత బాగుంది కదా, పర్పుల్ కలర్ అండి. ఇలా బుజ్జి బుజ్జి కుండీల్లో అమర్చుకుని గోడ అయితే ఎక్కించాను. ఇలా వీటిని మనం ఒక వీడియో అయితే చేద్దామని బుజ్జి కుండీల్లో వేశానండి. ఎవరన్నా వచ్చినా ఇవ్వచ్చు. భవానీ గారి దగ్గర నుంచి తెచ్చిన మొక్క అండి ఇది. మొక్క పేరండి నా మీకు వీడియోలో చెప్పలేకపోయాను. భవానీ గారి దగ్గర నుంచి తెచ్చిన మొక్క మధుకామిని అండి. ఇది చక్కటి పువ్వులు పూస్తుంది. ఇప్పుడే రేకులు రాలిపోయినాయి. ఇందులోనే మనకి చెర్రీ టమాటా అయితే ఉంది. ఇంకా మనకి ఎలాగో చెర్రీ టమాటా లేదని నేను ఈ మొక్కతో తెచ్చేసానండి. బుజ్జి బుజ్జి చెర్రీ టమాటా, ఇది ఎల్లో అండి. ఇది దీని కాయ కూడా తెచ్చాను మీకు. ఇప్పుడే నేను విత్తనాలకైతే నారైతే వేసేసాను. ఇది మధుకామని. ఇది చూసారా, అటుకుల్లా రాలుతూ ఉంటాయి ఉదయానికి. మన పాత ఇంటికాడ ఉండేదండి. అయితే అది ఏమైందంటే మన ఇల్లు కట్టినప్పుడు తీసేయవలసి వచ్చింది. కానీ చాలా బాగా పూలైతే పూస్తుందండి. నాకు ఎవరో గిఫ్ట్గా ఇచ్చారు ఆవిడకి, గ్రూప్లోనే ఎవరో ఇచ్చారండి ఇది. మరి కొన్నారో పూర్తిగా తెలియదు నాకు. ఇది నేను ఎలాగా ఆస్వాదించట్లేదు, పైన ఎక్కడో ఉంటుంది. మీరైతే తోటలో తిరుగుతూ ఉంటారు, వేసుకోండి. తీసేస్తానండి కొన్ని మొక్కలు, ఎందుకు అందరూ అలా అన్నాక పెంచాలనిపించట్లేదు అన్నారండి. నాకైతే చాలా బాధగా ఉంది. తాను చెడిని కోతి వనమంతా చెడిపిందంట, అలాంటి పరిస్థితి అండి జనాంది. చూసారా, టమాటా మొక్క కొమ్మ బతుకుతుందట. మనం నాటి చూద్దాము, ఎందుకంటే మనకి ఎలాగే మొక్కలు లేవు కాబట్టి. ఈ టమాటా కాయలు కొన్ని విత్తనాలకు ఉంటాయని చెట్టు అయితే ఉంచానండి. లేదంటే తీసేసి వేరే దాంట్లో కూడా నాటుకోవచ్చు మనం ఇది. అయితే ఈ మొక్కని నేను తర్వాత రీపోర్ట్ చేస్తానండి, బకెట్ బాగాలేదు, ప్రస్తుతానికైతే ఇలాగే ఉంచుతున్నాను. అయితే నేను భవానీ గారి దగ్గర నుంచి తెచ్చిన మొక్కలండి నీటిలో వేశాను. మీరు రండి, సబ్జా గింజలు వేరు. చాలామంది రుద్రజడ సబ్జా గింజలు ఒకటే అంటున్నారు. రుద్రజడ ఏమోనండి మన పర్పుల్ కలర్లో ఉంటుందండి పువ్వు. మనకు సబ్జా గింజలు ఏమోనండి కొంచెం లేత బిస్కెట్ రంగులో ఉంటుందండి, అంటే ఎల్లో కలరు లేత రంగు ఉంటుందండి. ఇది మాత్రం పర్పుల్ కలర్లో వస్తుంది పువ్వు. అదే వైనమండి సబ్జాకి మన రుద్రజడకేనండి. ఇది రుద్రజడ చెట్టు అండి. నేను భవానీ గారి దగ్గర నుంచి ఒక కొమ్మ తెచ్చాను. అలానే కొన్ని విత్తనాలు తెచ్చానండి, నారైతే వేశాను. ఎందుకంటే ఇది ప్రతి తోటలోనే ఉండాలండి. మనం అటు ఇటు వెళ్ళినప్పుడు దీని వాసన పీలిస్తే చాలా మంచిది. అందుకే నేనైతే కొమ్మ అయితే పట్టుకొచ్చాను. బేబీ పింకు నాకు చాలా బాగుంది. ఇవి భలే పూస్తున్నాయండి. అలానే ఇది మన కృష్ణకాంత చెట్టు అండి. ఇది వైట్. నాకు ఈ చెట్లు ఎక్కడ పడితే అక్కడ వస్తూ ఉంటాయి, కనిపిస్తూ ఉంటాయి. కానీ నేను ఎప్పుడూ కూడా వెయ్యాలని ఎప్పుడూ అనుకోలేదండి. వైట్ చూడగానే నాకు ఇంక వెయ్యాలనిపించింది వెంటనే. ఇది ఆల్రెడీ కొమ్మ చెట్టునండి, బతికించిందటండి పాపం. ఆ బతికించిన చెట్టుని నేనైతే లాక్కుని వచ్చేసా. చూసారా? అయితే ఇది ఇక్కడ అంటూ మనం నాటేసుకుంటే మనకి ఎక్కడో దుక్కుని వేర్లు అయితే వస్తాయి. అలానే కొమ్మలు కూడా కట్ చేద్దామండి. ఈ కొమ్మలు కూడా మొక్కలు నాటేటప్పుడండి మనం కొంచెం వేప పిండి వేసామనుకోండి, ఏ మొక్క కొమ్మ వేసినా వేపపిండి వేస్తే మనకే ఇక్కడ పాడవకుండా ఉంటుందండి. అంటే ఇక్కడ కాండం కుళ్ళు కానీ ఇలాంటిది లేకుండా ఉంటుంది. నేనైతే కొన్ని ఆకులు అయితే తీసేసానండి. తీసేసి ఈ రుద్రజడ ఇందులోనే పెట్టాను. తర్వాత మనకి ఈ కొమ్మలు కూడా ఇందులోనే పెడుతున్నానండి. ఇది చూసారా, ఇది కూడా మనకి ఇరిగిపోయింది, కృష్ణకాంత పువ్వులు. అలానే మనకి ఇంకొక కొమ్మ అయితే వచ్చిందండి. ఇదివరకు నేను తెచ్చాను, అది చూస్తుండగా ఊరికనే చనిపోయిందండి. అదేంటో తెలుసా? ఇది కూడా పేరు తెలియదండి. గుత్తు గుత్తుల కింద పూస్తుంది. మనకి చాలా బాగా పువ్వులైతే వచ్చాయండి, కానీ ఉట్టినే చనిపోయింది ఇది. ఇది మాత్రం నేను ఒక కొమ్మ అయితే పట్టుకొచ్చాను. 4-5 కొమ్మలు కట్ చేసుకున్నాను. 4-5 కొమ్మలు కట్ చేసుకున్నాను. మీకు బంతి కూడా ఎల్లో తెచ్చానండి. ఇది ఎలా నాటుతున్నానో కూడా మీకు చూపిస్తాను. ఇది వారం రోజులకే మనకి ఏర్లు వచ్చేసేలాగా నాటుకుందాం. అసలు ఇది మన ఈ పువ్వులు కూడా చాలా బాగున్నాయండి. ఇది మినీ రోజు అని ఏదో అన్నారో, చాలా అందంగా ఉన్నాయి ఈ పువ్వులు. అలానే మనం కొమ్మలు నాటటానికి అనువైంది ఏది అంటే ఇసుకండి. చూసారా, ఈ ఇసుకనే వర్షంలో నానుతూ ఉంది. ఏం పర్వాలేదు, దీన్ని కడగక్కర్లేదు. కానీ దీనికి కన్నం ఉండాలి. దీనికైతే కన్నం ఉందండి, కింద నుంచి నీళ్ళు వెళ్ళిపోతున్నాయి కదా. అలానే మనం కొమ్మలు వేసేటప్పుడు మొగ్గలు ఉన్నాయని అస్సలు ఆలోచించకండి, చక్కగా మొగ్గల్ని తుంచేయండి. ఈ మొగ్గలు ఉంటే మాత్రం మనకే ఈ మొగ్గలు పెంచుకునే ప్రయత్నంలోనే ఉంటుందండి. మనం దీనికి కలబంద ఏమీ రాయవసరం లేదండి, అసలు ఏ పని లేదు. ఇలా కట్ చేసేసుకోవటం, ఇసుకలో గుచ్చేసుకోవటం అంతే. నేను ఇక్కడ చూసారా, ఎందుకు పనికిరాని డబ్బా అండి ఇది. బతికే వరకు ఉంటే చాలు. ఆ తర్వాత ఏ కుండీలో ఏమెయ్యాలో ఇందులోంచి తీసుకుని వేసుకుందాం. అలానే ఇది కూడా ఈ కుండీ సాలదండి, వేరే కుండీలోకి మార్చుకోవాలి. అలానే మన తోటలో నేను చాలాసార్లు వేసిందేనండి. ఇలా మనం ఈ కొమ్మను వేస్తాం కదండి, కొమ్మ చిగుర్లు వచ్చి మొగ్గలు వస్తూ ఉంటాయి. ఆ మొగ్గల్ని కూడా ఇలాగే కట్ చేసేసుకుంటూ ఉండాలి. అలా చెట్టు బాగా పెరిగాక ఇంకా పెరిగింది పర్వాలేదు అనుకున్నాక మాత్రమే మొగ్గలు రానివ్వాలి. ఇంతేనండి. ఇలా మనం 1 2 ఆకైతే ఉంచుదామండి. ఇలా గుచ్చేయటమే అంతే. ఇసుకలో బెస్ట్ అండి. గులాబీ మొక్కలు కూడా చాలా బాగా పెరుగుతున్నాయి ఇసుకలో. కాకపోతే ఈ ఇసుక అసలు లూజ్ అయితే ఉండకూడదండి, దగ్గరగా నొక్కేసుకోవాలి అంతే. అలానే ఇప్పుడు మనం అదే కాదండి, ఇది ఉంది కదా, ఇది కూడా పెడదాం. ఎందుకంటే అందులో బ్రతికినా బతకకపోయినా ఇందులో కూడా ఎలా ఉంటుందో మీకు చూపిస్తా. పెడితే ఎప్పుడుకో ఒకప్పుడు మీకు వీడియోలో చూపించడానికి ఉంటుంది కదండి. చూసారా, ఇవన్నీ కూడా తీసేద్దాము. ఇలా తీసేసి ఇలా మనకి ఈ గునుపు కాడ రూట్ అయితే వస్తుందండి. ఇది ఆల్రెడీ వేర్లు అయితే ఉన్నాయండి, అన్నీ వేర్లే అవన్నీ. మీకు సరిగా కనిపించట్లేదు కానీ ఇవన్నీ వేర్లే. బంతి ఇది ఎల్లో అండి. అలానే ఇది కూడా మనం ఇసుకలో వేసి చూస్తాను. నేను ట్రై చేస్తేనే కదండి మీకు చెప్పడానికి ఉంటుంది. అందుకే ఆల్రెడీ దీనికి ఒళ్ళంతా వేర్లేనండి, బంతిలాగా ఇలా పెడుతున్నాం. కరెక్ట్గా వారం 10 రోజులండి దీన్ని మనం మనీ నాటుకోవటానికి మట్టిలో నాటేసుకోవచ్చు తీసేసుకొని. ఏర్లు వచ్చాక ఎక్కువ రోజులు ఇందులో ఉంచకూడదండి, ఇక్కడ బలం ఉండదు కదా, మొక్క నాశైపోతుంది. అందుకని అలానే ఇది కూడా ఎల్లో తెచ్చాను కదా, మన దగ్గర ఉంది కదండి కలర్లో, ఇది కూడా పెట్టేస్తున్నా. ఇలా పెట్టి మనం దీన్ని కొన్ని నీళ్లు వేసామనుకోండి దగ్గరికి అయిపోతుంది. ఇలా మనకే ఏ కవర్లన్నా పెట్టి మూట కట్టినా సరేనండి, చక్కగా వేర్లు అయితే వచ్చేస్తాయి. కోకోబీట్లో పెట్టినా వచ్చేస్తాయి. ఇది నేను మట్టిలోనే పెడుతున్నానండి. ఇది కూడా మనం రెండు చేద్దాము. ఇసుకలోనండి మనం చిన్న కొమ్మ పెడితే వచ్చేస్తుందండి. మనం ఒకటి మట్టిలో పెడదాము, ఒకటి ఇలా ఇది మట్టిలో పెడదామండి, ఇది ఇందులో పెడదాము. మట్టిలో ఒక్కొక్కసారి కుళ్ళే అవకాశం ఉంటుందండి, కానీ ఇసుకలో అలా కాదండి, కుళ్ళదు, చాలా బాగా వచ్చేస్తాయి. కానీ నీరు ఎప్పటికప్పుడు కిందకి దిగిపోవాలి. చూసారా, దీన్ని కూడా ఇందులో పెడదాం. మీకు మనీ నాటేటప్పుడు ఇస్తా వీడియో. చూసారా, నీళ్ళన్నీ కూడా కిందకి అలా వస్తూ ఉన్నాయి చూడండి. అలా వెళ్తూ ఉంటేనే మనం ఏ మొక్క వేసినా మనకే బతుకుతానికి అవకాశం ఉంది. చూసారా, మా వారు అంటూ ఉంటారు, పెరుగు కొప్పులు తోడెట్టినట్టు తోడు పెడుతున్నాం మొక్కల్ని అని. నిజమేనండి, నేను ఇలా చాలా మొక్కలను అయితే రెడీ చేసుకున్నా. ఇంకొక రంగు చామంతి అయితే తెచ్చామండి, 4 మొక్కలు. ఈ 4 మొక్కలను కూడా మనం నాటేసుకుందాం.
4 అంటే 4 మొక్కలు. ఇది కూడా వేరే దాంట్లో నాటేసుకుని. నెమటోడ్స్ అంటే ఎలాగుంటుంది అని అందరూ అడుగుతున్నారు కదండి. నెమటోడ్స్ అంటే ఎలాగుంటుందండి. నేను భవానీ గారి ఇంటికాని తెచ్చానండి ఈ మొక్కని. నెమటోడ్స్ ఉంది అయినా పర్వాలేదు. నేను ఇప్పుడు నెమటోడ్స్కి సంబంధించి ఒక మందు అయితే తెప్పిస్తున్నానండి. హైదరాబాద్ నుంచి వస్తుంది. అది వచ్చాక దీనికి వాడి ఉపయోగం చూపిస్తాను మీకు. అయితే తీసి చూపించలేను కానండి, అంటే నెమటోడ్స్ అంటూ ఎలాగుంటుంది అన్నదే నేను మీకు చూపిందామని ఇవి చూపిస్తున్నాను. కానీ ఇది పువ్వులు పూస్తుంది, బాగుంది మొక్క అంటే ఈ నెమటోడ్స్ పోయినట్టండి అర్థం. అలా మనకి నెమటోడ్స్లోని ఎప్పుడూ నాకైతే మందులు తెలియవండి. అయితే నాకు ఒక ఫ్రెండ్ పరిచయం చేశారు, నాకు నమ్మకంగా తగ్గుతుందని తెలుస్తుందండి. అది ఒక పెద్ద సంస్థ అండి. మనందరికీ మొక్కలు పెంచుకునే ప్రతి ఒక్కరికి కూడా వారి దగ్గర చాలా ఎరువులు అయితే ఉన్నాయి. రూటు పెరగటానికి, ఎరుకుళ్ళకి అన్నిటికి ఉన్నాయి. మన దగ్గర ఎరువులన్నీ కూడానండి బలానికే. కానీ ఇది మనం ఒక పక్కన పెడదామండి. ఒక కుండీలో వేస్తాను. వేసి మీకు నేను నెమటోడ్స్ తగ్గిందా లేదో చూపిస్తాను. దీన్ని వేరేగా వేసి పువ్వులు కూడా పూయించాలండి. చూద్దాం, దాన్ని అక్కడ పక్కన పెడదాము. ఈ కొమ్మ కూడా ఇది నాటేసి అందులోనే ఈ కొమ్మ కూడా గుచ్చేద్దాం. ఈ మొక్కకు మాత్రం నేను వేపపిండి వేసి మొక్కనైతే పెట్టానండి. మనీ పైన కూడా వేస్తున్నాను. అలానే ఈ మొక్కనే వేరుపడిగా పెడదాం. నీళ్ళైతే వేశాను. మన దగ్గర ఉన్న వాటి నుంచి కొంచెం దూరంగా పెడదాము. మనకి అవి లిక్విడ్లు వచ్చాక దీనికి ఏం చేయాలన్నది నేను చెప్తాను. సరేనండి, పక్కనైతే పెడతాను. దీన్ని మాత్రం అన్నిటిలో కలపను. అన్నీ వేశాక ఇది వేశానండి.
చూశారు కదండి, కొమ్మలతో మనం నాటుకునే విధానం, వాటి సులువైన పద్ధతుల్ని తెలుసుకున్నాం కదా.
అప్పుడు మనం చేతులు శుభ్రంగా చేసుకుంటే సరిపోతుంది.
ప్రతి మొక్కని కొనాలి అని అనుకోవసరం లేదండి. మన దగ్గర ఉన్నవి కొంతమందికి ఇచ్చి మనం కొన్ని తెచ్చుకుని ఇలా నాటుకోవచ్చు.
చూసారా, అక్కడైతే పెట్టానండి దాన్ని.
ఒకరికొకరు షేర్ చేసుకోవటం వలన మంచిగా మన మొక్కల్ని పెంచుకోవటానికి సులువైన మార్గంగా ఉంటుంది. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. లోకా సంస్థ సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.